అవిశ్వాస తీర్మానానికి సంబంధించి రేపు జిల్లా కలెక్టర్ గారు సభ్యులందరికీ ప్రత్యేక సమావేశానికై మోసం ఇవ్వడం జరిగింది ఆ విషయం మాత్రమే తెలుసు మొత్తము మున్సిప్రా మున్సిపాలిటీలో కౌన్సిలర్ల సంఖ్య పదహారు ఉన్నారు అలాగే ఇటీవలి కాలంలో గౌడనీయుడు ఎమ్మెల్సీ రఘుత్తం రెడ్డి గారు కూడా తుప్రాడ మున్సిపాలిటీని ఆఫ్ చేసుకుంటూ జిల్లా కలెక్టర్ గారికి నోహించుకోవడం జరిగింది అట్లా వారిని కూడా తుప్రాడ మున్సిపాలిటీలో సభ్యునిగా పరిగణిస్తూ జిల్లా కలెక్టర్ గారు ఆడడం జరిగింది ఆ విధంగా మొత్తం సభ్యుల సంఖ్య పదిహేడైంది దానికి టూ థర్డ్ మెజారిటీ ఘోరంగా ఉంటుంది అంటే రెండు బై మూడు మెజారిటీ ఘోరంగా ఉంటుంది జీరో పాయింట్ ఫైవ్ కంటే ప్రాక్షన్ లోపల వచ్చినట్టయితే పనిలోకి తీసుకొని జీరో పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువ వచ్చినట్టయితే లోకి తీసుకుంటారు ప్రాక్షన్ కనుక వచ్చినట్టే ఆ విధంగా హాజరైనటువంటి వారిలో రూబై తాడు మళ్ళీ విశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా కానీ లేదా అనుకూలంగా కానీ ఓటేస్తే చెల్లుబాటు అవుతుంది అంటే మొత్తం సభ్యుల సంఖ్యలో రెండు బై మూడు శాతం హాజరు కావాలి హాజరైన వారిలో మళ్ళీ రెండు బై మూడు శాతం మంది రెండు బై మూడో వంతు మంది అనుకూలంగా కానీ వ్యతిరేకంగా కానీ ఓటేయాల్సి ఉంటుంది రేపు ఉదయం కరెక్ట్గా పదకొండు గంటలకు సమావేశం ప్రారంభమవుతుంది కోరం కోసము అంటే టూ బై థర్డ్ మెజారిటీ సభ్యుల కోసము హాఫ్ అన్ అవర్ ఎదురు చూడడం జరుగుతుంది అంటే పదకొండున్నర వరకు ఎదురు చూడడం జరుగుతుంది ఒకవేళ పదకొండున్నర లోపల కోరం సభ్యులు కనుక రానట్టయితే సమావేశాన్ని అదే రోజు అంటే రేపే ఏదో ఒక టైం అంటే దాదాపుగా వన్ ఓ క్లాక్ టూ ఓ క్లాక్ త్రీ ఓ క్లాక్ వాయిదా వేయడం జరుగుతుంది వాయిదా వేస్తున్నటువంటి సమయాన్ని తెలియజేస్తూ నోటీస్ బోర్డు కూడా నోటీస్ చేయడం జరుగుతుంది మళ్ళీ తదుపరి రెండో విడత సమావేశము ప్రారంభమవుతుంది బహుశా ఉద ఉదాహరణ కోర్టుకి ఒంటి గంటకు మనం నోటీస్ వేస్తున్నామంటే మళ్ళీ ఒంటి గంటకు సమావేశం మళ్ళీ తిరిగి ప్రారంభమవుతుంది ఒంటి గంట నుంచి మళ్ళీ అర్ధ గంట కోరం కోసం ఎదురు చూడడం జరుగుతుంది ఒక నిన్నర లోపల అంటే హాఫ్ అవర్ లోపల రెండోసారి కూడా సభ్యులంతా కోరం రాకపోయినట్టయితే సమావేశము అంటే విశ్వాస తీర్మానం అంటే అవిశ్వాస తీర్మానం వీగిపోయినట్టుగా పరిగణలోకి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఒకటే రోజులో ఇది తేలిపోతూ ఉంటుంది మళ్ళీ వాయిదా మరునాటితో ఇంకో రోజుకో వాయిదా అనేది ఉండదు సో ఇది దీనికి సంబంధించినటువంటిది ఇందులో ఎలాంటి చర్చలు ఉండవు అది గౌరవ పత్రికా లేకపోతే అట్లాగే సభ్యులు కూడా అందరూ కూడా ప్రజలు కూడా తెలియాల్సింది ఏంటంటే ఇందులో ఎలాంటి చర్చలు కానీ అలాంటి ఆరోపణలు కానీ ప్రత్యారోపణలు కానీ ఉండవు సభ్యులు వస్తారు సభ్యులు రాగానే వారు సభ్యుల సంఖ్యను లెక్కించడం జరుగుతుంది ఆ తదుపరి పూర్వం వచ్చినట్టుగా ప్రకటించబడి ఒకవేళ పూర్వ సభ్యులు ఉన్నట్టయితే వెంటనే ఎన్నిక ఎన్నిక చేపట్టడం జరుగుతూ ఉంటుంది చేతులెత్తే విధానం ద్వారానే అంటే అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఎవరెవరు ఉన్నారని చేతులు ఎత్తుమని అంటే ఆ చేతులెత్తిన సంఖ్యను లెక్కబెట్టి ఒకవేళ రెండు బై మూడు వంతు మెజారిటీ వచ్చినట్టయితే తీర్మానం ఎగ్గినట్టుగా ఒకవేళ రానట్టయితే తీర్మానం ఈగిపోయినట్టుగా వెంటనే ప్రకటించడం జరుగుతూ ఉంటుంది వెంటనే వారి సంతకాలు తీసుకోవడం పంపించడం జరుగుతుంది తప్ప దీని మీద డిబేట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండదు ఇదంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్లో ముగిసిపోతూ ఉంటుంది రేపే మొత్తం ప్రక్రియ తెలిసిపోతుంది ఆ తర్వాత ఒకవేళ అవిశ్వాస తీర్మానం వీగిపోతే పర్వాలేదు ఒకవేళ అవిశ్వాస తీర్మానం కనుక నెక్కినట్టయితే ఆ విషయాన్ని మళ్ళీ ప్రొసీడింగ్ రూపంలో తెలియస్తూ ఎలక్షన్ కమిషన్ పంపబడుతుంది ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకున్న తర్వాత మళ్ళీ కొత్త ఎన్నిక అనేది ఉంటుంది ఒకవేళ అవిశ్వాస తీర్మానం కనుక నెక్కినట్టయితే ఎక్స్అఫీషియల్ సభ్యులుగా నమోదు చేసుకోవడానికి గడువు ఏమంటావు సార్ ఇంకా దానికి ఎక్స్అఫీషియల్ సభ్యులకు సంబంధించి గడువు అనేది ఏమీ లేదు సాధారణంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీలు కానీ వాళ్ళు ఎన్నికైన నెల రోజుల లోపల వారు కనుక ఏదైనా మున్సిపాలిటీని ఆప్ చేసుకున్నట్టయితే నెల రోజుల లోపల మున్సిపల్ కమిషనర్కు వాళ్ళు వాళ్ళ ఇంటెన్షన్ తెలియజేస్తూ నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది నెల రోజుల లోపల మున్సిపల్ కమిషనర్ వారిని